జై శ్రీరామ్. సనాతన ధర్మంలో హైందవ జాతికి కార్తీక మాసం అనేది చాలా పర్వదినము. ఎంతో ప్రత్యేకమైన ఈ మాసం ఇది. అయ్యప్ప స్వాములందరూ కూడా ఈ కార్తీక మాల మాసంలోనే మాల వేసుకుని దీక్ష చేస్తారు. ముఖ్యంగా ఈ టీచర్స్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం నందు కార్తీక మాసం ఒక నెల పాటు ప్రతి ఉదయము సాయంకాలము దీపారాధన చేస్తూ శివపార్వతులకు సీతారామచంద్ర స్వామికి పూజలు చేస్తూ సాయంకాలం ప్రత్యేకంగా ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ భక్తులు తమ వంతు సేవ చేసి, ముఖ్యంగా మహిళలు ఉదయమే 4 గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పూజలు, కార్తీక దీపాలు వెలిగించడం, వివిధ రకాల కైంకర్యాలు దేవునికి సమర్పిస్తారు. ఈ రామాలయంలో అన్ని వసతులు మేము భక్తులకు ఏర్పాటు చేసి ఈరోజు లక్ష దీపోత్సవంతో ఈ కార్తీక మాసం యొక్క వేడుకలు పూర్తయినాయి. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, ఈ యొక్క ఆలయ కమిటీ అధ్యక్షుడిని. ఈ కార్యక్రమంలో ఈ జగదంబ కాలనీ, టీచర్స్ కాలనీ కాకుండా దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తము టీచర్స్ కాలనీ, పంచాయతీరాజ్ కాలనీ, మర్లు, షాషాబ్గుట్ట అంతా ఇక్కడ ఉన్న చాలా 4-5 కాలనీల నుంచి జనాలు వచ్చి భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్నారు. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్క మహిళలకు, మొత్తం దేశమంతా కూడా సమస్త జనావళికి కూడా శుభం జరగాలని ఈ ఆలయంలో పూజలు చేస్తుంటాం. జై శ్రీరామ్.
సీతారామచంద్ర శివాలయ ప్రాంగణంలో జగదాంబ కాలనీ, టీచర్స్ కాలనీలో వేసినటువంటి ఆలయంలో అర్చకులుగా గత 10 సంవత్సరములుగా ఇక్కడ మేము సేవలు అందిస్తూ ఉన్నాము. నా పేరు ప్రవీణ్ కుమార్ శర్మ. అదేవిధంగా కార్తీక మాసంలో జరిగేటటువంటి మా ఆలయ అధ్యక్షులు చెప్పిన విధంగానే ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి పూజా కార్యక్రమం ప్రారంభమవుతాయి. 11 గంటల వరకు ప్రత్యేకమైనటువంటి యొక్క పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సాయంకాలం 6 గంటలకు ఖచ్చితంగా ఆకాశ దీపోత్సవ కార్యక్రమము, తదనంతరము విష్ణు సహస్రనామ పారాయణము, లలితా సహస్రనామ పారాయణము, భగవద్గీత, కార్తీక పురాణము ప్రతిరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో జరిగేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమినగా తులసి దామోదర కళ్యాణమును నిర్వహించుకుంటాము. నదీ స్నానము, ఉసిరి చెట్టు కింద వనభోజన కార్యక్రమము, లక్ష దీపోత్సవ కార్యక్రమాలు మన ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఆలయ అధ్యక్షులు శ్రీనివాస్ సార్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. ఈ ఇట్టి కార్యక్రమాలకన్నిటికి కూడా తోడ్పడినటువంటి కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, ఆలయ సేవాదల్, అర్చక బృందం అందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో తన వంతు సహాయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేసి ఉన్నాము. భక్తులు కూడా ధన రూపేణా, వస్తు రూపేణా కూడా ఆలయంలో వాళ్ళకు తోచిన విధంగా విరాళములు ఇచ్చి ఆలయ అభివృద్ధి కొరకు తోడ్పడుతూ ఉన్నారు. ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేస్తున్నటువంటి ఆ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ అధ్యక్షులు గారికి, కమిటీ సభ్యులందరికీ, ప్రత్యేకంగా మహిళా బృందంనకు, సేవాదళ బృందంనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీ.